శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాసియా సింహ మధ్యకురత్న నీరాజనం బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయాన నీరాజనం శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం కల్పతరుగమమ్మ కాపాడికరములకు కనకంబురాసులతో నీరాజనం పాశాకుశా పుష్పబాణ చాపాదరికి పరమ పావనమైన నీరాజనం కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసి కళ్యాణ సూత్రముకు నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడి కాత్యాయనికి నిత్య నీరాజనం చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం కలువరి కుల వంటి కన్నులా తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం ముదమారమోమునా ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం చంద్రవంకను సిరోమకుటంబులో దాల్చు సౌందర్యలహరికి నీరాజనం శుక్రవారము నాడు శుభముల సగీతల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం ఎల్లలోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపిణికి నీరాజనం ముగరమ్మలకు మూలమైన పెద్దమ్మకు త్యాలతో నిత్య నీరాజనం రాగ నామ సంకీర్తనగ రంజిల్లు కర్పూర నీరాజనం జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాసియా సింహమద్య కురత్న నీరాజనం సింహమద్య కురత్న నీరాజనం సింహమద్య కురత్న నీరాజనం दुर्गा माता की ललिता परमेश्वरी माता की श्री वासवी कन्या का परमेश्वरी माता की